హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు రెసిపీ దొండకాయ చట్నీ చాలా ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ముందుగా మనము స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకునేసి బాగా వేగిన తర్వాత నేను పావు కిలో దొండకాయలను తీసుకునేసి ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకున్నాను. ఇక్కడ మనం రౌండ్గా కానీ స్లైస్గా కానీ కట్ చేసుకోవచ్చండి. ఇలాగా నేను రౌండ్గా కట్ చేసుకున్న దొండకాయ పీసెస్ అంతా కూడా ప్యాన్లో వేసుకునేసి మీడియం సైజు టమాటాలు ఒక మూడు వరకు తీసుకునేసి వాటిని కూడా స్లైస్గా కట్ చేసి ప్యాన్లో వేసుకున్నానండి. మనము కొద్దిగా చింతపండు అనేది వేసుకోవాలి, మరీ ఎక్కువగా అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ టమాటా అనేది మనము వేసుకున్నాం కనుక చింతపండు అనేది కొద్దిగా వేసుకున్నానండి. ఇలాగ మనకు దొండకాయలు అనేది సాఫ్ట్ అయిపోతే మనకు చట్నీ అనేది చాలా తొందరగా రెడీ అయిపోతుందండి. వేడివేడి అన్నంలో ఈ దొండకాయ చట్నీ అనేది కొద్దిగా వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. తర్వాత బాగా వేయించుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఉంటే మనం వేసిన ఆయిల్లోనే ఈ దొండకాయ తర్వాత టమాటా అనేది సాఫ్ట్ కావాలండి. ఇక్కడ కొద్దిగా సాఫ్ట్ కాలేదు కనుక మళ్ళా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంటే మనకు దొండకాయలు అనేది చాలా త్వరగానే సాఫ్ట్ అవుతాయండి. మళ్ళా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఉంచి తర్వాత మూత తీసేస్తే దొండకాయలు సాఫ్ట్ అయినాయండి. దొండకాయ టమాటా సాఫ్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకునేసి టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ అనేది నేను వేసుకున్నానండి. ఒకవేళ పచ్చిమిరపకాయలు వేసుకునే వాళ్ళైతే ఒక నాలుగు వరకు వేసుకుంటే బాగుంటుంది. నేను రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నానండి. టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకునేసి వాటర్ వేయకుండా ఫైన్ పేస్ట్ లాగా చేసి ఒక గిన్నెకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకున్నాను. తర్వాత తాలింపు అనేది వేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకునేసి ప్యాన్ పెట్టుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకునేసి ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత తాలింపు అనేది ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అనేది వేసుకునేసి ఈ విధంగా తాలింపును ఈ చట్నీలో మనము వేసుకునేసి ఈ విధంగా వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్.